అందరికీ నమస్తే అండి. మాకు మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. నేను యూట్యూబ్లోకి రాకముందు అయితే మాత్రం ఇంట్లోనే ఖాళీగా ఉన్న టైంలో మాత్రం ఇట్లా థ్రెడ్స్తో ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ ఇంట్లోనే చేసుకునేదాన్ని. అవి ఎవరికి ఇచ్చేదాన్ని కాదు, ఓన్లీ నా వరకే. నాకు ఇంట్రెస్ట్ బాగా, మ్యారేజ్ కాకముందు నుండి కూడా బాగా ఇంట్రెస్ట్. మ్యారేజ్ అయ్యాక మా హస్బెండ్ని అడిగితే తెచ్చిచ్చాడు. ఖాళీగా ఉన్నప్పుడల్లా నేను థ్రెడ్స్తో ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ చేసుకునేదాన్ని. కానీ తర్వాతకి నేను ప్రెగ్నెంట్ అయ్యాక ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వద్దులే ఇప్పుడు రెస్ట్ తీసుకో, నువ్వు ఎక్కువ కష్టపడకు, ఫస్ట్ బేబీగా మా హస్బెండ్కి అయితే ఎక్కలేని కోరికలు, బేబీ ఇలా ఉండాలి అలా ఉండాలి, హెల్తీగా ఉండాలి, కేర్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి నా కోసం ఎంతో కేర్ తీసుకునేటోడు. సరేలే అనేసి నేను కూడా ఆయన మాటని కాదనలేక సరే నీ ఇష్టం, తర్వాతకైనా నేను చేసుకుంటాలే అని చెప్పి ఇక బేబీ పుట్టిన తర్వాత చేసుకుందాం అనుకున్నా కానీ అస్సలు టైం ఉండేది కాదు. ఇక ఇప్పుడైతే నాకు గుర్తుకొచ్చి మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఎలా ఉందో కామెంట్.